ఒక అద్భుతమైన సాక్ష్యం చెప్తాను. స్థలాలు పేర్లు కొన్ని పరిస్థితులను బట్టి మార్చాల్సి వస్తుంది. సో కొంచెం మర్మయుక్తంగా చెప్తాను. మన భరతగడ్డలో పేరుగాంచిన ఒక గొప్ప క్యాన్సర్ డాక్టర్ గారు ఉన్నాడు. ఒకవేళ క్యాన్సర్కి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తే ఆయన దగ్గరికే వెళ్ళాలి. భారతదేశంలోనే పేరుగాంచిన గొప్ప doctor, at that same time భక్తి కలిగిన క్రైస్తవుడు, భక్తి కలిగిన క్రైస్తవుడు. ఆ భక్తి కలిగిన క్రైస్తవుడు పేరుగాంచిన డాక్టర్ గారి దగ్గరికి గత బుధవారం న్యూజిలాండ్ నుంచి వచ్చిన ఒక సహోదరుడు ఆ డాక్టర్ గారిని కలిసి మాట్లాడుతూ మాట్లాడుతూ న్యూజిలాండ్ నుంచి వచ్చిన ఈ సహోదరుడితో ఆ డాక్టర్ గారు చెప్పారట, తమ్ముడు తమ్ముడు, రాగల దినాల్లో జస్ట్ 2-3 మంత్స్లో భారతదేశం నా సేవలను గుర్తించి పద్మశ్రీ అవార్డు నాకు ఇవ్వబోతున్నారు. నీకు తెలుసు కదా, భారతదేశంలోనే ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్లో నేను పేరుగాంచిన వైద్యుణ్ణని, కొద్ది దినాల్లో పద్మశ్రీ బిరుదు నాకు ఇచ్చి నన్ను ఘనపరచబోతున్నారు అని అంటే, వెంటనే న్యూజిలాండ్ నుంచి వచ్చిన ఈ సహోదరుడు, అన్నా ప్రైజ్ గాడ్, ఎంత అద్భుతం అన్నా, భారతదేశం ఈ సేవలను గుర్తించి చెప్పండి పద్మశ్రీ అవార్డు ఇచ్చిందంటే బాబోయ్ అసలు అంతకు మించిన గొప్పతనం ఏముందన్నా అని అంటే, ఆ డాక్టర్ గారు నవ్వుతా, తమ్ముడా ఆ ప్రశంస కంటే నేను ఎదురు చూసే ప్రశంస ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు భళా నమ్మకమైన మంచి దాసుడా అని నా ప్రభు నన్ను మెచ్చుకుంటే దానికి మించిన ప్రశంస నా బ్రతుకులో ఇంకోటి లేదయ్యా. పద్మశ్రీ గొప్పదే, భారతరత్న గొప్పదే, రకరకాల అవార్డులు తీసుకోవటం గొప్ప విషయమే. అయితే ప్రభుత్వం ద్వారా ప్రశంస పొందుకునే దానికంటే పరలోక ప్రభుత్వం ద్వారా ప్రశంస పొందుకోవటం అంతకు మించిన భాగ్యమే ఉంది. మందిరానికి వచ్చిన ప్రతి బిడ్డ ఆయన ఇంజనీర్ అని పేరు పొందుకున్న దానికంటే, ఆవిడ డాక్టరమ్మ అని పేరు పొందుకున్న దానికంటే, ఆయన బిల్డర్ అని పేరు పొందుకున్న దానికంటే, ఆయన కోటీశ్వరుడు అనే పేరు పొందుకున్న దానికంటే ఆ మనుషుడు భక్తి కలిగిన మనుష్యుడు. ఆ తల్లి ప్రార్థనాపరురాలైన తల్లి, ఆ సాక్ష్యానికి మించిన గొప్ప సాక్ష్యం ప్రపంచంలో మరొకటి ఏదీ లేదు.